అబ్బో, నా చెప్పులు పోయి ఇప్పుడు చెప్పులు కొంటాను ఇద్దరికి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తే వాళ్ళందరికీ ధన్యవాదాలండి. చూడండి, ఈరోజు మనం కెరటాల్లో ఎలా వలేస్తారో, ఎలాగ చేపలు పెడతారో చూద్దాం. కెరటాల్లో ఎదుకుంటూ వెళ్ళి వలేస్తారు చూడండి. అందుతుంది కొంతవరకును, ఆ మిగతా భాగం ఇది ఈదాలి. ఈదుకుంటూ వలేస్తారు మిగతా భాగం. వీడియో మొత్తం చూ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా థ్రిల్లింగ్ ఉంటుంది వీడియో. చూడండి, వల వేస్తున్నారు. రెండు గుద్దులు వలండి, ఇంకోటి వేస్తున్నారు, మళ్ళీ ఇంకోటి వేస్తారు. ఈ చివరిలోనూ ఒక తాడు కడతారు, దానికి ఒక కట్ట కట్టి బోయి కట్ట అంటారు. ఒకవేళ తాడు ఉడిపోయినా సరే ఆ తేలుతుంది అన్నట్టు కట్ట. ప్రస్తుతానికి అయితే అందేసింది, అలా వేసుకుని వెళ్ళిపోతున్నారు. ఈదినప్పుడు మాత్రం ఇబ్బంది పడతారు వల వేయడానికి. ఎన్ని తెరలు వస్తే అలాగే అన్ని తెరలకి బుడకలు వేయాలండి. బుడకలు వేసుకుంటూ వల వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కెరటాలు వచ్చినప్పుడు అందదు. చూడండి, ఆల్మోస్ట్ పీకల్లోకి వచ్చింది, అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మొత్తం వేస్తారు. ఇప్పుడు చివరన ఒక తాడు పెట్టుకుని ఒక ఆలపడతారు, లోపల లాక్కెళ్ళిపోకుండా వాళ్ళని. చూడండి, చివరన తోట కట్టారు. అదే కట్ట అంటారు దీన్ని, బోయి కట్ట. ఒకవేళ జారిపోయినా సరే తేలుతుంది అనమాట. అప్పుడు తెలిసిపోతుంది కదా వల ఎక్కడ ఉందని, అందుకనే కడతారు బోయి కట్ట. చూడండి, ఇప్పుడు ఇంకో వల వేస్తున్నారు.
ఇది కూడా సేమ్ అలాగే వేస్తారు. చూసిన వీడియో కదని కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను. చూడండి, ఆల్మోస్ట్ వల వేసి అరగంట సేపు ఉంచారు. ఇప్పుడు లాగుతున్నారు, వాళ్ళు ఎత్తేస్తున్నారు. చూద్దామండి ఏం చేపలు తగిలాయో. సోరింగ్లో అండి ఇది, సోరింగ్లో వాళ్ళు అంటారు దీన్ని. సోరింగ్లో పడతాయి ఎక్కువ. చూడండి అలా పడింది కదా, అది సోరింగే, చిన్న చేప.
చేప మళ్ళీ నొల్లనే రా నన్ను అలా చెప్తాను కదా నువ్వు తర్వాత.
చూడండి అవన్నీ చేపలే.
నాకు నా చెప్పులు పోయి ఇప్పుడు చెప్పులు కొంటాను తిరిగేది.
ఉన్నాయా? పోయా.
పోయి పోయి కనపడలేదు.
కెరట వచ్చినప్పుడు వదులుతుందండి, కెరట మనం లోపలికి వెళ్ళేటప్పుడు లాగుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం బలంగా వస్తుంది అన్నమాట వల. ఇప్పుడు తేలిక వస్తుంది. పర్లేదండి, బాగానే తగిలే చేపలు. అయిపోయింది ఆల్మోస్ట్ వల. ఇంకోటి ఉంది వల చూద్దామండి, దానికి తగిలే చేపలు. ఈ వల మొత్తం చుట్టుకుపోయిందండి. అంటే తాడు సరిగ్గా ఆలపడలేదు, గట్టిగా తొక్కుపెట్టాలి తాడు. లూజు వదిలేయడం వల్ల చూడండి మొత్తం చుట్టుకుపోయింది. ఇలా చుట్టుపోతే ఏం చేపలు తగలవండి.
ఇప్పుడు పోతున్నా.
చూడండి ఆల్మోస్ట్ వల మొత్తం అలా చుట్టిపోయింది. కెరటాలు తాకడి ఎక్కువ ఉంది కండి, కెరటాలు తాకడి ఎక్కువ ఉండడం వల్ల ఇలా చుట్టిపోయింది వల్ల. అలా తాడు గట్టిగా పట్టుకుంటే బాగానే ఉన్నాం, వదిలేశారు, సరిగ్గా పట్టుకోలేదు. దీన్ని పెద్దగా తగలే చేపలు, ఫస్ట్ వాళ్ళకే తగిలే చేపలు. చూడండి చేపలు తెప్పిస్తున్నారు ఇప్పుడు. చేపలు తెప్పించి వాళ్ళు మొత్తం బాగా వంచి వంచి కట్టి వాళ్ళు నల్లుతారు. చూడండి వాళ్ళు మొత్తం ఆల్మోస్ట్ తాళ్ళలో అయిపోయింది మొత్తం రౌండ్ తిరిగేసి. ఇలా పొడవుగా ఉంటే మొత్తం ఇప్పేసి చేపలు బాగా తగులు. ఆ తగిలిన చేపలు కూడా స్టార్టింగ్ తగిలి ఉంటాయి వాళ్ళ చుట్టక ముందు. చూడండి చేప తెప్పిస్తున్నాడు సోరింగా. చూడండి సన్నంగా పొడవుగా ఉన్నాయి, దాన్ని సోరింగ్లు అంటారు మా వాళ్ళు. మంచి టేస్ట్ ఉంటుంది పులుసు మాత్రం. చూడండి వాళ్ళు మొత్తం చుట్టిపోయింది కదా, మొత్తం అందేస్తున్నారు వాళ్ళంతాను. మొత్తం అందేసి వాళ్ళ నొల్లేస్తారు చేపలు ఏమంటే తప్పించేసి. చూడండి ఇవి తగిలే చేపలు ఈ వాళ్ళకి. ఆవాలు కూడా చూద్దామండి. చూడండి ఇలా నల్లుతారు వాళ్ళని. ఇలా నల్లేసి వంచి కట్టేసి బాగా చుట్టేసి గోనిలో పెడతారు. నీరు ఎక్కుతుందండి, నీరు ఎక్కడం వల్ల కెరటాలు బాగా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. అందుకనే వాళ్ళు చుట్టేసింది వాళ్ళని ఎక్కువ కెరటాలు పెట్టడం వల్ల.
చూడండి, ఇది ఫస్ట్ వల. దీనికి బాగానే పడ్డాయి చేపలు. పూసలు అవి బాగా కట్టారన్నమాట. పూసలు అవి కట్టడం వల్ల అన్నమాట కింద బాగా పడుతుంది అన్నమాట, నేలని బాగా నడుస్తుంది వల. చూడండి, దీనికైతే చేపలు బాగానే ఉన్నాయి. వేట నిషేధం కండి, ఇంక ఇలా ఉంటుందండి. ఇలా వారలోనే వేస్తారు వల. వారం అంటే కెరటాల్లోనే అర్థం. కెరటాలు వేస్తారు, లేకుంటే ఇంజిన్ బోట్లు లేకుంటే వెళ్తారు వేటకి. ఈ తెరలు ఎక్కువ పడడం వల్ల అవైనా సరే మొగ్గేస్తాయని వెళ్ళట్లేదు. మీరు చూస్తున్నట్టయితే చేపలన్నీ సోరింగ్లో పడ్డాయి. కానీ చూడండి, ఒకటి వెరైటీ పడ్డది చేప. దీన్ని కరగడపార అంటారు. కరగడపార చిన్నదండి, బాగా పెద్ద అయితే మంచి బలం ఉంటుంది. చిన్న చేప కదా, పెద్ద చేపలు అయితే పెద్ద పెద్ద మొక్కలు పడుతుంది కదా, బాగుంటుంది. మిగిలినవన్నీ సోరింగ్లు పడ్డాయి. చూడండి, అవి మొత్తం చేపలన్నీ పోగొట్టి చూపిస్తాను మీకు. చూడండి, ఇవి తగిలిన చేపలన్నీ. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని fishing వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.